ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజా ఆపద్బాంధవుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పరిపాలించి డెబ్బై ఐదవ సంవత్సరంగా అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు మేము ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి ఏడు వందల యాభై కొబ్బరికాయలు కొట్టి ఏడున్నర కేజీ కర్పూరం వెలిగించి భక్తిని చాటుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన జన్మ ఏదైనా, రూపం ఏదైనా మానవుల కోసమే, రాష్ట్రం కోసమే, దేశం కోసమే జీవిస్తున్నాడు. కాబట్టి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయనకి మంచి ఆరోగ్యం ప్రసాదించి ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ పదంలో నడిపించాలని, ఆయనకి మంచి ఆశీస్సులు కల్పించాలనేసి మేము అందరం కూడా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.